హలో అండి, welcome to Honey Fashions and Vijayawada Telugu Ammayi. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసాను తెలుసా? సో సమ్మర్ అయితే వచ్చేసింది కదా, చాలా మందికి ట్యాన్ ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది అనమాట. ఫేస్ డార్క్ అయిపోవడము, చాలా ఇబ్బంది పడుతుంటారు. సో that నేను కూడా సేమ్ అదే అనమాట. సో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు పార్లర్కి వెళ్ళి వేళ్ళకి వెళ్ళి అయితే ఖర్చు పెట్టలేము. సో నేను కూడా అందులో ఒకదాన్ని. సరే ఏం చేద్దాం, సో ఇంట్లో హోమ్ రెమెడీస్ యూస్ చేసి దానికి కూడా గంటలు గంటల టైం కూడా ఖర్చు పెట్టలేము అనమాట. నేనైతే అసలు పెట్టలేను. సో ఇప్పుడు నాకున్న బిజీ షెడ్యూల్, సో ఆల్మోస్ట్ అందరికీ కూడా బిజీ షెడ్యూల్ ఉంటుంది. సో మళ్ళీ నా బిజినెస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, online business full hard work, heavy work ఉంటుంది అనమాట. సో నేనైతే చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నానండి. ఇప్పుడు నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఏంటక్క ఇలా అయిపోయావు, ఏంటి మొత్తం డార్క్ సర్కిల్స్ వచ్చేసాయి, డార్క్ అయిపోయావు, చాలా తేడా వచ్చేసింది అనేసి అంటున్నారు అనమాట. సో అయినా నేను పట్టించుకుంటే నా వర్క్ నాకు టైం ఉండట్లేదు ముందు పట్టించుకోవడానికి కాదు. సో ఇంకా ఇచ్చేసి ఇంకా ప్రాబ్లం అవుతుంది అనేసి, సో నేను నాకే కాకుండా మీ అందరి కోసం కూడా ఒక సూపర్ క్రీమ్ అయితే తీసుకొచ్చాను అనమాట. నైట్ క్రీమ్ అది చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో నాకు ఇది ఒక వన్ ఇయర్ నుంచి కూడా తెలుసు. సో నేను యూజ్ చేశాను అంతకుముందు కూడా, బాగా పనిచేసింది అనమాట. సో సడన్గా గుర్తొచ్చింది. సో మన స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది కలెక్షన్. సో మన గిఫ్ట్ ఆర్టికల్ షాప్ ఉంది కదా, సో కిందే చేయొచ్చు, బట్ అక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడ డిస్టర్బెన్స్ అంటే అక్కడ ఇంకా ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని ఇక్కడ ఇక్కడికి తీసుకొచ్చి వీడియో అయితే చేస్తున్నాను. సో చాలా బాగా పనిచేస్తుంది అండి, యంగ్ ఫర్ ఎవర్ అనేసి క్రీమ్ అనమాట. సో నేను ఇది ఎక్కడా చూడలేదు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా. సో మీరు ఎవరైనా చూస్తుంటే ఓకే, నేనైతే చూడలేదు. బాగా పనిచేస్తుంది. సో ఇది నేను వచ్చేసి ఒక వన్ వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, నేను యూజ్ చేసిన క్రీమ్ అనమాట. సో చాలా బాగా పనిచేస్తుందండి. వన్ వీక్కి నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో సో ఇది నేను ఇంతకుముందు కూడా యూజ్ చేశానండి, ఆపేసాను అనమాట. నాకు స్కిన్ ఫేర్ అవ్వగానే ఆపేసాను. సో చాలా రోజులు అయిపోయింది అనమాట, ఇంచుమించు ఒక వన్ ఇయర్ అయిపోతుంది ఏమి యూజ్ చేయక ఏమి పెట్టక. సో మళ్ళీ ప్రాబ్లం అయితే వచ్చేసింది. సో ఇది నేను యూజ్ చేసిన వన్ వీక్కే నాకు మంచి రిజల్ట్ వచ్చింది. సో చెప్పాలంటే ఇవన్నీ పింపుల్స్ వచ్చేసి ఫుల్ డార్క్నెస్ అనమాట, ఫుల్ డార్క్ అయిపోయింది ఫేస్ అంతా. సో ఇది యూజ్ చేయగానే మంచి లైటనింగ్ అవుతుంది, మెల్లమెల్లగా తగ్గుతుంది అనమాట. అండ్ ప్రైస్ కూడా ఎంతో చెప్తే షాక్ అయిపోతారు, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా కావాలంటే కూడా మన దగ్గర ఉంటుంది, ప్రొవైడ్ చేస్తాము. సో కొరియర్ కూడా చేస్తాం అనమాట. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి, పింపుల్స్ కూడా తగ్గుతాయి అండి. పింపుల్స్ తగ్గుతాయి, ఏమైనా మార్క్స్ ఉంటే అవి లైటన్ అవుతూ ఉంటాయి అనమాట స్లోగా. సో ఓన్లీ నైట్ టైం మాత్రమే యూజ్ చేయాలి. దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా ఏం లేవండి, ఎలాంటి వాటర్ అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. సో చాలా ఈజీ అనమాట. నైట్ టైం యూజ్ చేసుకోవడం, మార్నింగ్ సోప్ తోటి ఫేస్ వాష్ చేసుకోవడం. మీరు అసలు మార్నింగ్ లెగ లెగగానే మీ ఫేస్ చూసుకుంటే తేడా మీకే అర్థమవుతుందండి. ఒక వన్ వీక్ తర్వాత మీకే తెలుస్తుంది, మంచి రిజల్ట్ కనపడుతుంది. నాకైతే కనిపిస్తుంది, సో మీకు కూడా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. నేను అంతకుముందు క్లాసిక్ క్రీమ్ కూడా వాడేదాన్ని అనమాట, అదైతే సూపర్గా పనిచేసేది. సో అది ఇప్పుడు చాలా రోజులు అవుతుంది ఫస్ట్ క్వాలిటీ దొరక, మార్కెట్లో చాలా కలెక్షన్స్ వచ్చాయన్నమాట. అదైతే ఫస్ట్ క్వాలిటీ అస్సలు దొరకట్లేదు, నేను చాలా ట్రై చేస్తున్నాను. సో అది ఫస్ట్ క్వాలిటీ దొరికితే కూడా మన స్టోర్లో తేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో అది ఎలా గుర్తుపట్టాలంటే క్లాసిక్ క్రీమ్ అనమాట. అది కూడా సూపర్ డూపర్ పనిచేస్తుంది. సో అది డార్క్ ఎల్లో కలర్ అయితే అస్సలు తీసుకోవద్దు, వన్ పర్సెంట్ కూడా పనిచేయదు. దాంట్లో లైట్ ఎల్లో అండి, లైటిష్ ఎల్లో ఉంటుంది, అది తీసుకోండి, అది బాగా పనిచేస్తుంది. డార్క్ ఎల్లో నా దగ్గర ఉంది, వన్ పర్సెంట్ కూడా యూజ్ అవ్వట్లేదు. సో దీన్ని తీసుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇదే క్రీమ్ కాదండి, ఏది తీసుకున్నా ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవాలి ప్రతి క్రీమ్కి అయినా సరే. సో ప్యాచ్ టెస్ట్ చేసుకుంటామంటే ఏం చేస్తారనమాట, అందరూ ఇలా హ్యాండ్ మీద పెట్టేసుకుని ఓకే బాగుంది అనుకుంటారు. సో అట్లా కాదండి, హ్యాండ్ మీద ఉన్న స్కిన్ ఒకలా ఉంటుంది, ఫేస్ మీద స్కిన్ ఒకలా ఉంటుంది. హ్యాండ్ మీద మనకి కొంచెం రఫ్ ఉంటుందండి. సో హ్యాండ్ మీద కొంచెం మనది ఏదైనా తట్టుకోగలదు, ఫేస్ అలా తట్టుకోలేదు. కాబట్టి ఏం చేయాలంటే మీరు ప్యాచ్ టెస్ట్ కొంచెం ఎక్కువగానే క్రీమ్ తీసుకోండి, ఎక్కువ కొద్దిగా ఎక్కువగానే స్టార్టింగ్ ప్యాచ్ టెస్ట్. సో చెవి వెనకాల కానీ కొంచెం ఇక్కడ కానీ మీరు అప్లై చేసేసుకోండి. నైట్ టైం ఒక డే అంతా కూడా ఉంచుకోండి, నైట్ టైం అంతా. సో మీకు ఏమి ఇచ్చింగ్ లేదు, ఏ ప్రాబ్లం లేదు అంటే యూజ్ చేసేసుకోండి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవండి. దీని బెనిఫిట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. సో మన స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, కావాలనుకున్న వాళ్ళు మీరు బై చేసుకోవచ్చు. Only one fifty rupees. So బాగా డార్క్గా ఉన్న వాళ్ళు ఫుల్ వైట్ అయిపోతారని అయితే చెప్పను. సో ఫేర్ అయితే అవుతుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు నైట్ టైం యూజ్ చేసేయండి, మార్నింగ్ మీకే వన్ వీక్ డెఫినెట్గా తేడా తెలుస్తుంది. వన్ బాటిల్కి అయితే ఇంకా తేడా తెలుస్తుంది. సో యూజ్ చేసిన తర్వాత ప్రాబ్లం అయితే, సో నేనైతే యూజ్ చేశానండి వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను బాగానే యూజ్ చేశాను. ఈ వన్ ఇయర్ నుంచి నేను ఏమీ యూజ్ చేయట్లేదు అనమాట, కొంచెం బిజీ షెడ్యూల్ ఎక్కువైపోయాయి అనమాట. సో మళ్ళీ గుర్తొచ్చింది సడన్గా, కాబట్టి నేను మళ్ళీ ఒక వన్ వీక్ యూజ్ చేశాను, నాకు తేడా నాకు అర్థమైంది అనమాట. సో నా ఒక్కదానికే కాదు, ఇలాంటి ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ఎందుకు హెల్ప్ అవ్వకూడదు అనేది మన స్టోర్లో కూడా తేయడం జరిగింది అనమాట. బాగా హెల్ప్ అవుతుంది. సో దీనిది డిస్క్రిప్షన్లో అయితే పెడతానండి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో. డార్క్ సర్కిల్స్ తగ్గుతాయండి, స్కిన్ లైటనింగ్ అవుతుంది మంచిగా, ఫేస్ బ్రైట్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుందండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. నేనైతే ఇప్పటివరకు దీన్ని ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు అంటే బయట మార్కెట్లో ఎక్కడా చూడలేదు. సో నాకైతే వన్ ఇయర్ నుంచి అయితే తెలుసు ఇది. సో క్లాసిక్ వైట్ క్రీమ్ తర్వాత బాగుంది అంటే ఇదే అనమాట నా సజెషన్. క్లాసిక్ వైట్ క్రీమ్ తర్వాత బాగుంది, ఏది బాగుంది అంటే ఈ క్రీమ్ చాలా బాగుంది, బాగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకు రిజల్ట్ వచ్చింది అనమాట. నా పర్సనల్గా నేను యూజ్ చేశాను కాబట్టి సజెస్ట్ చేస్తున్నాను. సో మీకు మీరు తీసుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. సో ఫస్ట్ బాటిల్కి యూజ్ రాలేదంటే ఇంకొక బాటిల్ యూజ్ చేయండి, డెఫినెట్గా రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఎందుకంటే నేనే పర్సనల్గా యూజ్ చేశాను, నాకు ఇవన్నీ కూడా పింపుల్స్ వచ్చేసాయండి, బాగా పింపుల్స్ వచ్చేసి ఫేస్ అంతా డార్క్ అయిపోయింది అనమాట. అసలు అట్లా ఉండేది కాదు. సడన్గా చూసిన వాళ్ళందరూ అడగడమే, మొత్తం ఏంటి మొబైల్ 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 చూసేసి అంత నీ డార్క్ సర్కిల్స్ వచ్చేసి ఇట్లా వచ్చేసాయి, కొంచెం కామెంట్ చేయడం ఇట్లా అయిపోయి అట్లా అయిపోవడం అనడం జరుగుతుంది అని నేను పట్టించుకోలేదు. సో మళ్ళీ మన స్కిన్ మనకి ఇంపార్టెంట్ కదా. సో స్కిన్ బాగుంటేనే, ఫేస్ బాగుంటేనే మనకి కాన్ఫిడెంట్ అనేది ఉంటుందండి. అది డెఫినెట్ అనమాట. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా మన ఫేస్ మన హెయిర్ బాగుంటేనే మనకి కాన్ఫిడెంట్ ఉంటుంది, లేకపోతే అసలు కాన్ఫిడెంటే ఉండదు అనమాట. ఇది మాత్రం నా ఒపీనియన్ అండి. మనం ఏదైనా ఏ వర్క్లో ఏ వర్క్ చేసినా సరే మనకి కాన్ఫిడెన్స్ అనేది డెఫినెట్గా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే మనం చేసే వర్క్ అనేది ఏదైనా సక్సెస్ అవుతుంది అనమాట. సో ఇదైతే నేను ఇమేజెస్తో సహా మీకు క్లియర్గా పెడతాను, ఒకసారి వీడియో చూసేయండి. సో దీని గురించి సో అంతే అండి. సో నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please do subscribe my channel. So మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో మా కింద ఫ్యాన్సీ స్టోర్లో ఐటమ్స్ కూడా అప్పుడప్పుడు ఏం దొరుకుతాయి నేనైతే మీకు సెండ్ చేస్తూ ఉంటానండి. సో ఇలాంటి ఐటమ్ అయితే ఉంటుంది. సో అప్పుడప్పుడు వీడియోస్ అయితే తీస్తాను. ఎప్పటిలాగే మన బిజినెస్ మనం చేసుకుందాం రీసెలర్స్ ఎవరైనా ఉంటే. సో డ్రెస్సెస్ అన్ని కూడా చాలా క్లియర్గా చూపిస్తాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే అవ్వండి. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో దీని గురించి కూడా మళ్ళీ ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను. సో క్రీమ్ అయితే చూసేద్దామండి, ఒకసారి చూసేయండి. యంగ్ ఫర్ ఎవర్ అనమాట. దాని డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఇక్కడ క్లియర్గా ఉంటుంది చూడండి. చాలా బాగా పనిచేస్తుందండి, నాకైతే వర్కౌట్ అయింది, మీకు కూడా వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను. సో మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మార్కెట్లో వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్తో మన స్కిన్ మార్చేసుకోవచ్చు అనమాట. మంచిగా ట్యాన్ అనేది అంతా పోతుంది, టైం సేవ్ అవుతుంది. ఓన్లీ నైట్ టైం పడుకునే ముందు యూజ్ చేయడం కాబట్టి మనకి టైం కూడా సేవ్ అవుతుంది, బాగుంటుంది. సో ఇదన్నమాట క్రీమ్ వచ్చేసి. సో క్లాసిక్ క్రీమ్ అంత రిస్ట్రిక్షన్స్ అయితే ఏముండదండి. క్లాసిక్ క్రీమ్కి ఏంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, మినరల్ వాటర్ వాడాలి, లేకపోతే మంచినీళ్ళు వాడాలి, ఫిల్టర్ వాటర్ వాడాలి అనేసి రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో దీనికి అలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవన్నమాట. ఏ వాటర్ అయినా వాడచ్చు. నైట్ టైం మనం పడుకునే ముందు మీరు మీకు నైట్ క్రీమ్స్ ఆల్మోస్ట్ అలవాటు ఉన్న వాళ్ళు కొన్ని రోజులు దాని పక్కన పెట్టి ఇది ఒకసారి వాడి చూడండి, మీకు నచ్చితేనే యూజ్ చేసేయండి. బాగుందండి, బాగా పనిచేస్తుంది. ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు, ఏ వాటర్ వాడినా ప్రాబ్లం లేదు. హ్యాపీగా నైట్ టైం పడుకునే ముందు మీరు ఇది యూజ్ చేసేయండి, బాగుంటుంది. అండ్ ఇంకొక మంచి బ్యూటీ టిప్ చెప్తాను. ఒక ఎవ్రీ టూ డేస్ అండి, టూ డేస్ కాదు వన్ డే అయినా సరే ఐస్ ఐస్ ప్యాక్ వేసుకోండి. ఐస్ ప్యాక్ వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి ఫేస్కి. సో మీరు ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ మీ ఒక క్లాత్లో తీసుకొని మీ ఫేస్కి అప్లై చేసుకోండి. లేకపోతే ఇంకా బెటర్ రావాలంటే వన్ వీక్ ఒకసారి ఐస్ క్యూబ్స్ అన్నీ ఒక వాటర్లో పోసి ఒక బౌల్లో ఆ ఫేస్ మీరు డిప్ చేస్తూ చేయండి, బాగా పనిచేస్తుందండి. ముందు స్కిన్ ట్యాన్ మొత్తం పోతుంది, ముడతలు తగ్గుతుంది, ఏజ్ స్పాట్స్ తగ్గుతాయి అన్నమాట. అదొక మంచి బెస్ట్ బ్యూటీ టిప్ అనమాట. అదొకటి ఇదొకటి ట్రై చేయండి, మీకు బాగా పనిచేస్తుంది. సో నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please do subscribe my channel.